Vadalu చూస్తుంటేనే చాలా క్రిస్పీగా, చూస్తేనే తినాలనిపించేలా టెంప్టింగ్గా ఉన్నాయి కదా. అసలే ట్విస్ట్ అక్కడే ఉంది. వీడియో లాస్ట్ వరకు చూసి ఇంతకీ ఈ రెసిపీ హిట్టా ఫట్టా అనేది మీరే చెప్పండి. తరతరాలుగా వస్తున్న ఆచారం, నైట్ వండిన అన్నం కొంచెం ఎక్కువగా మిగిలితే పొద్దుటకల్లా అది పులిహోర అయిపోవాల్సిందే. కొండ నేలకు మందు వేస్తే ఉన్న నేలకు ఊడిందంట. నైట్ మిగిలిన అన్నంతో పులిహోరం చేస్తే పది నిమిషాల్లో అయిపోయేది. ఇలా వడలు చేయడం స్టార్ట్ చేశాను. ఒక గంట వరకు టైం పట్టింది. ఫస్ట్ అయితే మిగిలిపోయిన అన్నాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా పెరుగునైతే యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసుకున్న దాంట్లోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ, ఇంకా ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కంట్రోల్ బియ్య పిండి, కొద్దిగా జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, అలాగే టేస్ట్ కు సరిపడా ఉప్పు కూడా వేసుకొని గట్టిగా కలుపుకున్నాను. కలుపుకున్న దాన్ని కాసేపు పక్కన పెట్టుకుని ఇలా వడల షేపుల్లాగా ఒత్తుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాను. ఫస్ట్ వాయి మాత్రం చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ వాయి ఎలాగో బాగానే వచ్చాయి కదా, ఇక రెండో వాయి కూడా అలానే వస్తాయి అనుకుని ఆయిల్లో వేసేసిన తర్వాత అవి తీస్తుంటే అయితే మొత్తం విరిగిపోతున్నాయి. నాకేనా మీలో ఎవరికైనా ఇలా జరిగిందా? టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి.